కార్తీక దీపం సీరియల్ స్టార్ మాలో రాత్రి 8 గంటలకి ప్రేక్షకులని ఎంతగానో అలరిస్తోంది. ప్రస్తుతం కార్తీక దీపం సీరియల్ ఫన్నీ ఫన్నీగా కార్తీక దీపం కాస్త కామెడీ దీపంగా అయిపోయినట్లు అనిపిస్తోంది. ప్రస్తుతం పారిజాతం తన వజ్రాల బుట్ట పోయిందని, దీపే దొంగతనం చేసిందని నిందవేసి దీపని ఇంటి నుండి బయటికి తరిమేయాలని ఒక ప్లాన్ చేస్తుంది. అయితే ఈ విషయంలో కార్తీక్ పారిజాతం చేసిన ఎత్తుని చిత్తు చేశాడు. పారిజాతం చేసిన పనినంతా రికార్డ్ చేసి ఆమెకే చూపించి రఫ్ ఆడుకున్నాడు కార్తీక్. దీపం మీద దొంగతనం నేరం మోపించి శివనారాయణ చేత దీపా కార్తీక్లని బయటికి నెట్టించేయాలనే ప్లాన్ లో జ్యోత్స్న పారిజాతం చేసిన ప్లాన్ మొత్తానికి ఫ్లాప్ అయిపోయింది. పారిజాతం నగల్ని దాచిపెట్టి దీపం మీద నింద వేసే సన్నివేశాన్నంతా కార్తిక్ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా షూట్ చేస్తాడు. ఆ విషయాన్ని పారిజాతానికి చూపించి రివర్స్ లో బ్లాక్ మెయిల్ చేస్తాడు. ఇప్పుడు దీప దొంగతనం చేయలేదని శివనారాయణ ముందు చెప్పకపోతే శివనారాయణ చేత ఇంటి నుండి గెంటేయబడతావు అని భయపెట్టి ఆమె చేత క్షమాపణలు కూడా చెప్పిస్తాడు. ఇలా ఇవాళ ఎపిసోడ్ చాలా ఫన్నీగా ప్రేక్షకులని అలరించబోతోంది. శివనారాయణే పారిజాతానికి చీవాట్లు పెట్టి దీపకు క్షమాపణ చెప్పిస్తాడు. అలాగే సుమిత్ర కూడా దీపని దూషించినందుకు క్షమాపణలు చెప్తుంది. ఇలా ఇంట్రెస్టింగ్ గా కార్తీక దీపం సీరియల్ ప్రస్తుతం ఫన్నీగా ప్రేక్షకులని అలరించబోతోంది. కార్తీక దీపం సీరియల్ కాస్త కామెడీ దీపంగా మారింది. కార్తీక దీపం సీరియల్ ప్రస్తుతం ట్రాక్ మీకెలా అనిపిస్తోంది? ఈ సీరియల్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లతో రాబోయే కార్తీక దీపం ఎపిసోడ్స్ ని రాత్రి 8 గంటలకి స్టార్ మాలో ప్రతిరోజు మిస్ కాకుండా చూడండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి.